KIBHO అకౌంట్ వాట్సాప్కు సీనియర్స్ వాళ్ళు వాళ్ళ లింకు పంపిస్తుంటారు. ఆ వాట్సాప్లోకి వెళ్ళి ఆ లింకు ఓపెన్ చేసి ఈ విధంగా ఇంటర్ఫేస్లో ఈ విధంగా వస్తుంది. దీంట్లో మనం కొన్ని సబ్మిట్ చేయాల్సి వస్తుంది. స్పాన్సర్ అనగానే స్పాన్సర్ అకౌంట్ నెంబర్ అంటే మన సీనియర్ వాళ్ళు మనకు ఆ లింకు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ లింకు కిందనే మనం జాయిన్ అవ్వాలి. ఈ టైటిల్లో మిస్టర్ మిస్సెస్ అంటే మనము ఎవరు, లేడీసా జెంట్సా ఆ విధంగా చేయాలి. మిస్టర్ లేకుంటే మిస్టర్ లేకుంటే శ్రీ ఒక లేడీస్. ఫుల్ నేమ్ ఈడ బిగ్ లెటర్ల పెద్ద అక్షరాలతోన మళ్ళా పేరు, ఎగ్జాంపుల్గా హరి లేకుంటే ఇంకా వేరే ఏ విధంగా పేరుంటే అవి అక్షరాలు ఒక్కొక్క అక్షరము బిగ్ లెటర్ అంటే పెద్ద ఏబిసిడీలతో మన నేమ్ కొట్టేసేయాలి దీంట్లో. తర్వాత ఇక్కడ మొబైల్ నంబర్ ఇవ్వాలి. తర్వాత జెండర్ అంటే ఇక్కడ మేల్ ఫీమేల్ అని ఇవ్వాలి. లేడీసా మగపిల్లవాడా అనేది ఇవ్వాలి ఇక్కడ. తర్వాత ఇక్కడ హౌస్ నెంబర్ ఇవ్వాలి. హౌస్ నెంబరు ఏ విధంగా ఇవ్వాలి అంటే మన ఆధార్ కార్డులో ఏ హౌస్ నెంబర్ ఉంటే ఆ ఆధార్ కార్డ్ నెంబర్ ఆ హౌస్ నెంబర్ ఇవ్వాలి. ఆధార్ కార్డులో ఉన్న హౌస్ నెంబర్ ఇవ్వాలి దీంట్లో. ఇక్కడ మన విలేజ్ కొట్టాలి. ఇక్కడ ల్యాండ్ మార్క్ కొట్టాలి దీంట్లో. తర్వాత స్టేటు, తెలంగాణ ఆంధ్ర ఏదో స్టేటు మనం కొట్టాలి. తర్వాత ఇక్కడ district Kurnool district, city Kurnool, pin code Kurnool pin code. ఇక్కడ ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే ఏ ఊరికి చెందినవాడు, కర్నూలుకి చెందినవాడు అంటే కర్నూలు కొట్టాలి. ఎంపీ కర్నూలు వాడైతే ఎంపీ కర్నూలే కొట్టాలి. వాళ్ళ నేమ్ కొట్టరాదు. ఏ ఊరు వాడు అనేది ఈ కొట్టాలి దీంట్లో ఎమ్మెల్యే ఎంపీ అనే దగ్గర. కొట్టినాక ఇవన్నీ మళ్ళీ ఒకసారి అన్ని డీటెయిల్స్ మీరు ఇచ్చిన డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఆధార్ కార్డులో ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే ఆ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి దీంట్లో. ఇవన్నీ కొట్టేశాక ఇక్కడ కట్ అయిపోయింది. ఇవన్నీ కొట్టేశాక ఇక్కడ పైన ఇంతకుముందు సబ్మిట్ అని ఉండే, ఇక ఈ డీటెయిల్స్ అన్నీ అయిపోయాక ఇక్కడ సబ్మిట్ అని బటన్ ఉంది. ఈ సబ్మిట్ ఇట్లా సబ్మిట్ కొట్టంగానే సబ్మిట్ అయిపోతుంది. సబ్మిట్ అయ్యేటప్పుడు ఒక నంబర్ వస్తుంది, మనం అది స్క్రీన్ షాట్ తీసి మొబైల్లో పెట్టుకోవాలి. ఇది ప్రాసెస్. మిగతా ప్రాసెస్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you.